ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే ఇటు శివకృష్ణ అంటారనమాట సీతతోని, నువ్వు సుమతి మేనకోడలు అవడం తనకి ఇబ్బంది పెట్టే విషయం కదా, మహాలక్ష్మి మామూలుగా ఉండదుగా అని చెప్పి అనగానే, తను నన్ను ఇబ్బంది పెట్టడం ఏంటి నాన్న, నేనే తనని చూడండి ఎలా ఆడుకుంటానో అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు పక్కనే ఉన్న లలిత, లే సీత ఊరికే ఆవిడతో గొడవ పడకుండా నీ పన్ను చూసుకో అనగానే, అబ్బా అమ్మ ఆ విషయం నాకు వదిలేసి ఏం చేయాలో నాకు బాగా తెలుసు, కానీ ఈసారి సుమతి అత్తయ్య మీకు కనుక ఫోన్ చేస్తే ఆవిడ్ని ఏదో ఇబ్బంది పెడుతుంది ఏదో విషయం, ఆ విషయం ఏంటో గట్టిగా కనుక్కోండి అని చెప్పి సీత అంటూ ఉంటే అప్పుడు శివకృష్ణ, అవునమ్మా ఇందాక మేము కూడా అదే అనుకున్నాము, ఖచ్చితంగా కనుక్కుంటాము అని చెప్పి శివకృష్ణ అంటారు. ఇటు సీత, సరే నాన్న నేను కూడా గట్టిగానే ఇక సుమతి అత్తమ్మ గురించి ప్రయత్నిస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. సీత ఫోన్ పెట్టేశాక ఆలోచిస్తూ ఉంటుంది, అసలు అత్తమ్మని ఇబ్బంది పెట్టే విషయం ఏమై ఉంటుంది, అమ్మ వాళ్ళకి కూడా చెప్పుకోలేనంత ఏంటా ప్రాబ్లం ఏమై ఉండొచ్చు, అసలు అత్తమ్మ ఇప్పుడు ఎక్కడుందో ఏంటో అని చెప్పి ఆలోచిస్తూ ఉంటే ఇక వేరే రూమ్లో జనార్దన్ అటు ఇటు తిరగడం గమనిస్తుందనమాట సీత. ఇక సీత వచ్చి వాళ్ళ మామయ్యతో అంటే జనాతో ఇలా అడుగుతూ ఉంటుంది, అత్తమ్మ బ్రతికే ఉందని ఇప్పుడు తెలిసింది కదా, మా నాన్న వాళ్ళకి గట్టిగా కొంచెం ప్రయత్నించమని చెప్పాను, మీరు కూడా అత్తమ్మ ఎక్కడుందో వెతకడానికి ట్రై చేస్తారా మామయ్య అని చెప్పి అనగానే, అయ్యో అదేం మాటమ్మా నేను కూడా వెతికిస్తాను. ఆ తర్వాత సీత అంటుంది, మామయ్య అత్తయ్య ఒకవేళ మీకు ఎప్పుడైనా ఫోన్ చేశారనుకో అప్పుడు మీ రియాక్షన్ ఏంటి అనగానే, అదేంటమ్మా అలా అడుగుతున్నావు, అసలు నేను సుమతి ప్రేమించి పెళ్లి చేసుకున్నాము, సుమతి అంటే నాకు చాలా ఇష్టం, అసలు సుమతి వెళ్ళిపోయినప్పుడు నేను ఎంతగానో బాధపడ్డాను, ఇప్పుడు తను తిరిగి వస్తే మొదటగా సంతోషించే వ్యక్తుల్లో నేనే మొదటుంటాను అని చెప్పి ఇలాగా సీతకి చెప్తూ ఉంటే జన దూరం నుంచి వింటూ ఉంటుంది మహాలక్ష్మి. ఇటు సీత అడుగుతుంది జనార్దన్ని, మామయ్య అంటే అత్తయ్య వెళ్ళిపోయాక ఇటు మహాలక్ష్మి అత్తయ్య దగ్గరుండి ఇంట్లో అన్ని వ్యవహారాలు ఆవిడే చూసుకుంటున్నారు కదా, ఇప్పుడు సుమతి అత్తమ్మ మళ్ళీ తిరిగి వస్తే అంటే అత్తయ్య రియాక్షన్ ఎలా ఉంటుందో, రాణిస్తుందా అసలు సుమతి అత్తయ్యని మన మహాలక్ష్మి అత్తయ్య అన్నట్టుగా అడుగుతూ ఉంటే ఇక దూరం నుంచి వింటున్న మహాలక్ష్మి, ఇది నా కొంపే ముంచేటట్టుగా అనిపిస్తుంది, నాకు జనకి గొడవలు పెట్టేలాగా అనిపిస్తుంది, దీని వెంటనే వెళ్ళి ఆపాలి అని చెప్పి మహాలక్ష్మి వస్తుంది అక్కడికి. ఇక అప్పుడు సీత, రెండత్తయ్య మీ గురించి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మహాలక్ష్మి, నా గురించి మామ కోడళ్ళు ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి అనగానే, అంటే సుమతి అత్తయ్య తిరిగి వచ్చిందనుకోండి ఇప్పుడు మీకు సుమతి అత్తమ్మకి సవతిపోరు కదా. ఇప్పుడు మహాలక్ష్మి అంటుంది, ఏం మాట్లాడుతున్నావు సీత, సవతి కాదు, తన నా స్నేహితురాలు, అసలు నాకు సుమతి అన్నీ ఇచ్చింది, ఈ ఆస్తి ఈ కుటుంబం అంతా కూడా తనదే, తను తిరిగి వస్తే ఈ ఇంట్లో తనకి ఎప్పటికీ స్థానం ఉంటుంది, తన కుటుంబాన్ని తన ఆస్తిని తన మొత్తం సర్వస్వాన్ని తనకే ఇచ్చేసి నేను ఎలా వచ్చానో అలాగే వెళ్ళిపోతాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఇటు జనార్దన్ అయితే అబ్బా మహాలక్ష్మి ఎంత మంచిది అన్నట్టుగా చూస్తూ ఉంటాడు. ఇటు సీత, ఈ మాట నీకు గొంతులో నుంచి వస్తుందో మనసులో నుంచి వస్తుందో తెలుస్తుంది అత్తయ్య అని చెప్పి మనసులో అనుకుంటుంది సీత. అక్కడి నుంచి జనార్దన్, that is Mahalakshmi, చూసావుగా తన ఎంత గొప్పగా ఆలోచిస్తుందో, సరే ఇప్పటికైనా నీకు అర్థమైందిగా మహాలక్ష్మి గొప్పతనం అని చెప్పి జనార్దన్ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే ఇక సీత మనసులో అనుకుంటుంది, తను చెప్పేది ఒకటి చేసేది మావయ్య వేరేది అని చెప్పి అనుకుంటుంది. ఇటు పక్క నుంచి మహాలక్ష్మి, ఇప్పటికైనా అర్థమైందా నీ డౌట్స్ అని క్లారిఫై అయ్యా సీత, అసలు సుమతి నేను ఒక తల్లి కడుపును పుట్టకపోయినా అక్క చెల్లెలు లాంటి వాళ్ళం, మమ్మల్ని ఎవ్వరూ విడదీయలేరు అని చెప్పి అలాంటిది మా అనుబంధం అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉండగా ఇక సీత మనసులో అనుకుంటుంది, అక్క చెల్లెల బంధం మీ గురించి అంత గొప్పగా చెప్తున్నారు, దాని విలువ తెలుసుంటే నన్ను మాకని ఇలా దూరం చేసేవాళ్ళు కాదు అని చెప్పి అనుకుంటుంది సీత.
సుమతి నన్ను నమ్మింది కాబట్టి ఈ ఇంటి బాధ్యత నా చేతుల్లో అప్పచెప్పి తను వెళ్ళింది. నువ్వు నిన్న కాక మొన్నొచ్చావు, మా రిలేషన్ గురించి నీకు తెలియదు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే అప్పుడు సీత, మీ రిలేషన్ గురించి నాకు తెలియకపోవచ్చు, కానీ నేను మాత్రం మిమ్మల్ని నమ్మను అంటుంది సీత. సీత అంటుంది, మా అత్తమ్మ ఎక్కడున్నా వెతికి తీసుకొస్తాను, ఇందాక మీరు అన్న మాటలు నిలబెట్టుకుంటారో లేదో చూస్తాను అని చెప్పి అంటుంది సీత. మరోపక్క మహాలక్ష్మి తన రూమ్కి వచ్చి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక సీత అన్న మాటలు తలుచుకుంటూ భయపడుతూ ఉంటుంది. ఇక అదే టైంకి అర్చన వస్తుంది. ఏం ఆలోచిస్తున్నావు మహాలక్ష్మి అని చెప్పి అంటూ ఉంటే, అసలు ఆ సీత నన్ను ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు అని చెప్పి అంటూ ఉంటే మళ్ళీ ఏం చేసింది అని చెప్పి అర్చన అడుగుతుంది. అప్పుడు మహాలక్ష్మి అంటుంది, మొదటి నుంచి పాడుతున్న పాటే, సుమతి ఎక్కడున్నా తీసుకొస్తానంటుంది. అసలు ఇందాక జనాన్ని అడిగింది, ఒకవేళ సుమతి ఇంటికి వస్తే మీరేం చేస్తారు అని చెప్పి. అసలు నన్నైతే పిచ్చెక్కిస్తుంది, ఈవెన్ జనార్దన్ కూడా నేను కూడా సుమతిని వెతికే ప్రయత్నం చేస్తాను అని కూడా చెప్పాడు అని ఇలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అటువైపుగా వస్తుందన్నమాట సుమతి. ఇక సుమతి ఏమో మహాలక్ష్మి అర్చన మాటలు వింటూ ఉంటుంది చాటుగా. అక్క అర్చన అంటుంది, అందరూ సుమతి వదిన ఎక్కడున్నా వెతికే ప్రయత్నం చేస్తా అంటున్నారు, ఇందులో ఎవరికి దొరికినా ఇంటికి తీసుకొస్తారు సుమతి వదిని, అప్పుడు నీ పరిస్థితి ఏంటి మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వను కదా, అందరికన్నా ముందే నేనే సుమతి ఎక్కడున్నా పసిగడతాను, తనని కనుక్కుంటాను అని చెప్పి అంటూ ఉంటే, వెతికి నువ్వే ఇంటికి తీసుకొస్తావా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఇంటికి ఎందుకు తీసుకొస్తాను, వల్ల కాటికి పంపిస్తాను అని చెప్తూ ఉంటుంది మహా. అప్పుడు అర్చన అంటుంది, మళ్ళీ ఎవరికైనా చెప్పి చంపిస్తావా ఏంటి అని చెప్పి అంటూ ఉంటే, లేదు లాస్ట్ టైం అదే పొరపాటు చేశాను, ఈసారి నా చేతులతో నేనే ఆ సుమతిని చంపి తన డెడ్ బాడీ అదంతా చూసిన తర్వాత కన్ఫర్మ్ చేసుకున్నాకే అప్పుడు నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే ఇటు బయట నుంచి వింటూ ఉంటుంది కదా సుమతి. ఇక సుమతి అనుకుంటుంది, నువ్వు ఇంత దుర్మార్గురాలు అని తెలిసే నేను నా ఒరిజినల్ రూపంలో నీకు కనిపించలేదు, నేను ఎలాగో నేను ఎవరినో నీకు తెలీదు, నువ్వు నీ నిజస్వరూపం అంతా కూడా ఇంట్లో వాళ్ళకి బయట పెట్టాకే అప్పుడు నేను ఎవరనేది నేను బయటపడతాను అని చెప్పి సుమతి అనుకుంటుంది మనసులో. పక్క టేబుల్ దగ్గర అందరూ మహాలక్ష్మి రాక కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక డిన్నర్ కోసం కూర్చుని ఉంటారనమాట. మహాలక్ష్మి ఎప్పుడు వస్తుంది, ఆకలేస్తుంది అని చెప్పి రేవతి అంటూ ఉంటే ఇటు పక్క నుంచి చలపతి అబ్బా ఆకలి దంచేస్తుంది తినేయాలనిపిస్తుంది అనగానే, లేదు మహా వచ్చేదాకా ఆగాలి అని చెప్పి జన అంటూ ఉంటాడు. ఈ లోపల అక్కడికి సీత వచ్చి ఎవరు వచ్చినా రాకపోయినా నాకు మాత్రం ఆకలి దంచేస్తుందబ్బా, నేను మాత్రం తినేయాల్సిందే అని చెప్పి ప్లేట్లో పెట్టుకొని ఇక కింద కూర్చొని తినేస్తూ ఉంటుందన్నమాట. ఈ లోపల అటువైపుగా సుమతి వస్తుంది. ఇక సీత కింద కూర్చొని చూస్తుందనమాట. అదేంటి సీత టేబుల్ మీద ప్లేస్ లేదా ఏంటి, చైర్ ఖాళీ లేదా ఏంటి, కింద కూర్చొని తింటున్నావు అని చెప్పి అంటూ ఉంటే ఇటు పక్క నుంచి రేవతి అంటుంది, సీత పాపం వచ్చిన కొత్తలో మా మహాలక్ష్మి వదినతో గొడవ పడింది, అప్పుడు మహాలక్ష్మి వదిన కిందే కూర్చొని తినాలి సీత అని చెప్పి ఆర్డర్ వేసింది, ఆ రోజు నుంచి పాపం సీత కిందే కూర్చొని తింటుంది అని చెప్పి అనగానే అప్పుడు సుమతి అంటుంది, అదేంటండి అసలు అప్పుడంటే సీత కోడలు, ఇప్పుడు మేనకోడలని కూడా తెలిసింది కదా, ఆ మాత్రం విలువ కూడా పెరగల తనకి, అప్పుడెప్పుడో జరిగిన గొడవ ఇంకా మనసులో పెట్టుకొని కిందే కూర్చొని తినవేంటి, అసలు ఏంటి బాబు నువ్వు ఇది అని చెప్పి అటు రామ్ని కూడా అంటూ ఉంటే అది అది అని చెప్పి రామ్ ఏం చెప్పడు. అప్పుడు ఇక జనార్దన్, చూడండి టీచర్ గారు, మీరు ఇలాంటి విషయంలో జోక్యం చేసుకోకుండా ఉంటేనే బాగుంటుంది, అదంతా మహా చూసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటే సుమతి అంటుంది జనాతోని, అసలు సుమతి గారే ఇప్పుడు ఈ టైంలో ఇక్కడ ఉండుంటే సీతని కింద కూర్చొని తినేచ్చేదా, అసలు సుమతి గారికి అవమానం కదండి, అసలు ఆ సీత ఇప్పుడు మేనకోడలు కదా అని చెప్పి చెప్తూ ఉంటుంది. మీరే ఏదో సుమతి లాగా ఫీల్ అయిపోతున్నారేంటి అని చెప్పి గిరి అంటాడు. పక్క చలపతి అంటాడు, అయినా చెప్పేవాళ్ళు చెప్తే బాగుంటుంది, అయినా మా బావ ఎటు చెప్పడు, నోరు విప్పి చెప్పనే చెప్పడు, కనీసం రామైనా చెప్తే బాగుంటుంది, అప్పుడు సీత పైన కూర్చొని తింటుంది అని చెప్పి అనగానే నువ్వైనా చెప్పు రామ్ అని చెప్పి అంటూ ఉంటుందన్నమాట ఇటు పక్క నుంచి సుమతి. అంటే సీత పైన కూర్చొని తినచ్చు, సీత వచ్చి పైన కూర్చో అని చెప్పి అంటాడనమాట రామ్. ఏ మామ మళ్ళీ మీ పిన్ని వస్తే నాతో గొడవ పడుతుంది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు రామ్ నేను మా పిన్నికి చెప్తాను కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సీత ఏం చెప్తావు మామ, పిన్నితో నన్ను కోడలుగా చూడమని చెప్తావా, లేదంటే మీ అమ్మగారిలాగా ప్రేమగా చూడమని చెప్తావా? రామ్ ఏం మాట్లాడక సైలెంట్గా ఉంటే ఇటు పక్క నుంచి అర్చనగిరి అంటారు, అయినా మహాలక్ష్మి ఎంత మంచిగా ఉన్నా ఈ సీతకి మహాలక్ష్మి మంచి కనిపించనే కనిపించదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సీత అంటే మీ పిన్ని బాగానే ఉన్నా నేనే కావాలని గొడవ పడుతున్నానంటావా, అయితే సరే ఒక పని చేయి మామ, నువ్వు అత్తమ్మ ఇక్కడ ఉండుంటే నాతో ఎలా ప్రవర్తించేదో అలాగే మీ పిన్నిని కూడా నాతో ఉండమని చెప్పు అని చెప్పి అనగానే ఇటు పక్క నుంచి సుమతి కూడా అవును రామ్ వెళ్ళి మీ పిన్నికి చెప్పు అని చెప్పి అంటుంది. రేవతి అది కష్టం టీచర్, పాపం రామ్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పి అంటుంది. ఏంటి మామ చెప్పు, నీ వల్ల పని అవుతుందా లేదా చెప్పు అనగానే అప్పుడు రామ్ అంటాడు, ఇప్పుడే వెళ్ళి మా పిన్నిని తీసుకొస్తాను, మా అమ్మలాగా మాట్లాడిస్తాను చూడండి అని చెప్పి అంటాడు రామ్. పౌరుషానికి పోకు మామ మళ్ళీ ఓడిపోతావు అని సీత అంటూ ఉంటే రామ్ లేచి ఖచ్చితంగా పిన్ని నా మాట వింటుంది, నేను వెళ్ళి తీసుకొస్తాను, మా అమ్మలాగా మాట్లాడిస్తాను అని చెప్పి రామ్ వెళ్తాడు. మరోపక్క మహాలక్ష్మి ఒకతే రూమ్లో కూర్చొని చైర్లో ఊగుతూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. సుమతి గురించి ఆలోచిస్తూ ఉంటే అసలు ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో అని భయం వేస్తుంది. అసలు ఎటువైపు నుంచి ఏం ముంచుకొస్తుందో అని టెన్షన్గా ఉంది అని ఆలోచిస్తూ ఉంటుంది.